एक ही हमारे तेलंगाना में वो सब क्या करो भाई, क्या होता जो
हाँ खान साहब, सलाम। वालेकुम सलाम।
उनसे बेटर अभी तक क्या लोग
क्या ऐसा कहते हो? ले लो खान साहब, शुक्रिया फोन करे सो। हाँ, हमारा फैज मालूम है नहीं तुम्हारा?
हाँ हाँ
हाँ, और एक बच्चा इसमें है।
पर जिला परिषद में जाएगा।
हाँ, बैठ तुम बैठे ना लेकर।
शर्मिला क्या?
हाँ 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 हाँ, सही है। कांग्रेस पार्टी में जब जितने भी लीडर हैं उन्होंने, हाँ आप है बैठो।
पैसा
क्या हो गया?
जब के बाद जब ले सब देखेंगे, जब के बाद जब सोचना हमने फिलहाल है।
वो समा बोलता हूँ। మిత్రులకు నమస్కారం. ఈరోజు కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీలో రాష్ట్ర ఉపాధ్యక్షునిగా ఉన్నాను నేను. ఆ పదవికి తర్వాత పార్టీ సభ్యత్వానికి కూడా నేను రాజీనామా చేశాను. చాలామంది ఆశ్చర్యపోతున్నారు, నజీర్ అహ్మద్ అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే నవీ నజీర్ అహ్మద్, నజీర్ అహ్మద్ కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే నజీర్ అహ్మద్. ఇది కడపలో ఎవరిని అడిగినా వాడు చెప్పిన పేరు ఇది. ఇది సామాన్యంగా అందరికీ రాదు. ఎందుకంటే పార్టీకి నేను చేసిన సేవలకు గుర్తింపుగా కడప ప్రజలు నజీర్ అంటే కాంగ్రెస్ అని పిలుస్తూ వచ్చారు. మేము కూడా కాంగ్రెస్ పార్టీకి ఆ రకంగానే పనిచేస్తూ వస్తున్నాను ఈ రోజు వరకు. షర్మిలమ్మ గారు ఈ మధ్యనే కాంగ్రెస్ పార్టీకి వచ్చి అధ్యక్షురాలుగా బాధ్యత తీసుకోవడం జరిగింది. అందరూ సంతోషించారు, నేను కూడా సంతోషించాను. ఎందుకనంటే రాజశేఖర రెడ్డి గారి బిడ్డ కాంగ్రెస్ పార్టీకి వస్తుంది, కాంగ్రెస్ పార్టీ బలపడుతుంది, కాంగ్రెస్ పార్టీ నాయకులకు కార్యకర్తలకు మేలు జరుగుతుంది అనే ఆలోచనలో మేమందరం ఆమెను స్వాగతించాము. ఎంతవరకు స్వాగతించామంటే కడప పార్లమెంటుకు నేను అభ్యర్థిగా ఉంటానని చెప్పి నేను చెప్పిన తర్వాత నా పేరు పూర్తి స్థాయిలో కడప పార్లమెంటుకు పరిశీలనకు వచ్చిన తర్వాత షర్మిల గారు నేను కడపకు పోటీ చేస్తానంటే మనస్ఫూర్తిగా ఒప్పుకున్నాను. కడప అసెంబ్లీ అడిగితే కడప అసెంబ్లీ కూడా మీకు కాదు వేరే వాళ్ళకి ఇస్తామని చెప్పారు. దానికి కూడా నేను ఒప్పుకున్నాను, ఎందుకంటే అధ్యక్షురాలిని గౌరవించాలని. రాజంపేట పార్లమెంటు నాకు ఇవ్వండి అని అడిగితే సరే అని నాయకులందరూ కలిసికట్టుగా నన్ను ఏఐసిసికి నా పేరు ఒక్క పేరు స్క్రీనింగ్ కమిటీ ద్వారా పంపించి అక్కడ ఆమోదమైంది. పేపర్లకు కూడా వచ్చింది రాజంపేట పార్లమెంటుకు నజీర్ అహ్మద్ క్యాండిడేట్ అని. నేను ప్రచారం కూడా మొదలు పెట్టుకున్నాను, మొత్తం చేశాను కూడా. అయితే ఏం జరిగిందో ఏమో నాకైతే అర్థం కాలేదు.
చెప్పడం అంటే చాలా చెప్పవచ్చు, కానీ షర్మిలమ్మ గారు వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీలో ఉండే నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ మేలు కంటే కూడా కీడు జరిగిందని నేను అంటున్నాను. ఉదాహరణకు నా గురించి నేను చెప్పుకుంటాను. రెండు వేల పదమూడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు నగర అధ్యక్షునిగా, జిల్లా అధ్యక్షునిగా, రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా, ప్రస్తుతం రాష్ట్ర ఉపాధ్యక్షునిగా, మేనిఫెస్టో కమిటీ మెంబర్గా, పులివెందుల కన్వీనర్గా, అన్నమయ్య జిల్లాకు రెండుసార్లు ఇన్ఛార్జిగా, అనంతపురం జిల్లాకు రెండుసార్లు ఇన్ఛార్జిగా, ఈ రకంగా కాంగ్రెస్ పార్టీ నాకు ఇచ్చిన బాధ్యతలను ఒక క్రమశిక్షణ గల కార్యకర్తగా నేను బాధ్యతలు నిర్వహించాను. మరి అటువంటి నాకు పార్లమెంటుకు, రాజంపేట పార్లమెంటుకు నా పేరు అనౌన్స్ చేసి స్వయంగా ఆమె అనౌన్స్ చేసింది, నజీరన్న మీకు రాజంపేట పార్లమెంట్ ఇస్తున్నామని చెప్పి. మరి ఆ తర్వాత ఏం జరిగిందో ఏంటో తెలియదు, కానీ ముక్కు ముఖం తెలియని వ్యక్తి మన ప్రాంతంలో కడప జిల్లాలో కానీ అన్నమయ్య జిల్లాలో కానీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే లేనట్టుగా ఎక్కడో తెనాలిలో వ్యక్తి, తెలంగాణలో ఉన్న వ్యక్తి, ఆ వ్యక్తిని తీసుకొచ్చి పార్లమెంటుకు నిలబడమని చెప్పి బీఫామ్ ఇచ్చేయడం అంటే ఎంతవరకు సమంజసం? ఇది ఇది న్యాయమా? నా ఒక్కడి గురించి నేను బాధపడడం లేదు, ఇటువంటి చాలా ఉన్నాయి. ఇటువంటివన్నీ రేపు క్లుప్తంగా మరికొన్ని విషయాలు నేను చెప్తాను. అయితే టోటల్ మీద ఇక్కడ జరిగింది పూర్తిగా న్యాయం జరగలేదు. అదే కేవలం డబ్బు ప్రాతిపదికన అందరికీ టికెట్లు కేటాయించడం జరుగుతుంది. అదే రాజశేఖర రెడ్డి గారు ఉంటే ఎవరైతే పార్టీకి కష్టపడి పనిచేశారో, ఎవరైతే సేవలు చేస్తున్నారో వారి దగ్గర డబ్బులు లేకపోయినా కూడా వారిని పిలిపించి వారికి టికెట్ ఇచ్చి గెలిపించే బాధ్యత రాజశేఖర రెడ్డి గారు తీసుకోవడం అనేది మేము చూసాం. మరి అదే బాటలో, తండ్రి బాటలో ఆమె నడుస్తుందని అనుకున్నాం, కానీ ఈ రకంగా పార్టీని పూర్తి స్థాయిలో ముంచేస్తుందని చెప్పి మేము అనుకోలేదు. ఈమె నాయకత్వంలో పని చేయాలంటే మేము ఇమ్మడలేము. ఎందుకంటే నేను రాష్ట్ర ఉపాధ్యక్షుని స్థాయిలో ఉండి కూడా అధ్యక్షునితో అధ్యక్షురాలితో నేను మాట్లాడాలంటే డైరెక్ట్గా మాట్లాడే అవకాశం నాకు లేదు. నాకే కాదు, మనకు రాష్ట్రంలో ఉన్న పెద్ద పెద్ద నాయకులు పేర్లు చెప్పాల్సిన అవసరం లేదు. ఏ నాయకుడు కూడా డైరెక్ట్గా ఆమెతో మాట్లాడే అవకాశమే లేదు. ఎంతసేపు ఉన్నా కానీ అలా పిఎలు ఉన్నారు కొంతమంది, వాళ్ళకు ఫోన్లో మాట్లాడాలా, వాళ్ళు మెహర్బానీతో ఆమెతో మాట్లాడాలా. మరి ఈ పరిస్థితి మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా ఉంది. టోటల్ మీద కాంగ్రెస్ పార్టీకి అన్యాయం జరుగుతుంది. ఈ విషయాలన్నీ నేను నేను రాజీనామా అయితే చేసేసాను కాంగ్రెస్ పార్టీకి, చాలా బాధగా ఉంది. అయినా కూడా ఇటువంటి విషయాలు ఇంకా జరగకూడదు, పార్టీకి నష్టం జరగకూడదు అనే ఉద్దేశంతో రేపు నేను ఏఐసీసీకి కూడా పూర్తి సమాచారము ఇచ్చేదానికి నేను సిద్ధంగా ఉన్నాను, ఇస్తాను కూడా. ఇంకా మీరు ఏదైనా అడగాలంటే అడగండి.
కార్యకర్తలు, నాతో పాటు పనిచేసిన కాంగ్రెస్ పార్టీ అభిమానులు వీళ్ళంతా ఉన్నారు. వాళ్ళతో మాట్లాడి వాళ్ళ సూచనల సలహా మేరకు మళ్ళీ నేను ఏదన్నా నా కార్యాచరణను నేను అప్పుడు ఆలోచిస్తాను. ఇప్పుడు మటుకు నేనేం చెప్పలేను.